Karnataka లో స్థానిక ఎన్నికల కోసం ఏళ్ల తరబడి నిరీక్షణ కొనసాగుతోంది. అయితే రిజర్వేషన్ తంతు ముగిస్తేనే Karnataka లో ఎన్నికల ఘట్టం మొదలు కానుంది. గత ఐదేళ్లుగా నిర్వహణకు నోచుకొని జిల్లా పంచాయతీ, తాలూకా పంచాయతీ ఎన్నికలు ఈ ఏడాది మార్చిలో ముగించాలని Karnataka రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రణాళిక సిద్ధం చేసింది.
Karnataka లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏళ్లు గడుస్తున్నా స్థానిక ఎన్నికలు నిర్వహించలేదు. స్థానిక ఎన్నికల కోసం Karnataka లో ఏళ్ల తరబడి నిరీక్షణ కొనసాగుతోంది. గత ఐదేళ్లుగా నిర్వహణకు నోచుకుని జిల్లా పంచాయతీ, తాలూకా పంచాయతీ ఎన్నికలు ఏడాది మార్చిలో ముగించాలని Karnataka రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రణాళిక సిద్ధం చేసింది. ఆ ఎన్నికల్లో బ్యాలెట్ పత్రాలు వినియోగిస్తే ఈవీఎంల వినియోగ భారంతో పాటు అధికార పక్షం నుంచి విమర్శలు తగ్గే వీలుంటుందని ఎన్నికల కమిషన్ యోచిస్తోంది. బ్యాలెట్ లేదా ఈవీఎంలలో వేటితో ఎన్నికలు నిర్వహించాలో నిర్ణయించే అధికారం ఎలక్షన్ కమిషన్కు ఉంటుంది. అయినప్పటికీ రాజకీయ పార్టీల అభిప్రాయం కూడా ఎంతో కీలకం. ప్రతి ఎన్నికల ముందు ప్రధాన రాజకీయ పార్టీల ప్రతినిధులతో రాష్ట్ర ఎన్నికల అధికారులు ప్రత్యేకంగా సమావేశమవుతారు. ఈ సమావేశంలో ఎన్నికల నియమావళితో పాటు ప్రచార వ్యయం, బూత్ల వారీగా బాధ్యతలు, ఎన్నికల ఏజెంట్ల వివరాలపై చర్చిస్తారు. స్థానిక ఎన్నికల్లోనూ ఇదే తరహాలో నిర్వహించే సమావేశాల్లో బ్యాలెట్ పత్రాలపై ప్రత్యేకంగా చర్చిస్తారు. అయితే Karnataka లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎన్నికల నిర్వహణకు బ్యాలెట్ పత్రాలకే మొగ్గు చూపుతుందా లేదా అన్నది చూడాలి. బీజేపీ, జేడీఎస్, ఎన్డీఏ కూటమిలో ఉన్న కారణంగా కాంగ్రెస్ మాత్రమే బ్యాలెట్ పత్రాల కోసం డిమాండ్ లేవనెత్తే వీలుంది. ఈవీఎంలపై ఆరోపణలు గుప్పించడం కాంగ్రెస్కు సర్వసాధారణంగా మారుతోంది. లోక్సభ, విధానసభ ఎన్నికల తర్వాత రాష్ట్ర మొదలు జాతీయ నేతలు ఈవీఎంలలో దోషాలపై విమర్శిస్తూ వార్తల్లో నిలిచారు. ఫలితాల సమయంలో అప్పటి వరకు ఆధిక్యంలో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి చూస్తుండగానే ఓటమి పాలయ్యేందుకు ఈవీఎంలే కారణమని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ముఖ్యమంత్రి సిద్దరామయ్య బహిరంగంగా ఆరోపించారు. ఏడాది నిర్వహించాల్సిన జిల్లా పంచాయతీ, తాలూకా పంచాయతీ ఎన్నికల్లో ఈవీఎంలకు బదులుగా బ్యాలెట్ పత్రాలు వాడాలని రాష్ట్ర ఎన్నికల కమిషన్ భావిస్తుండటంతో వీరి ఆందోళనకు, ఆరోపణలకు స్థానిక ఎన్నికల్లో సరైన సమాధానం దొరికే వీలుంది.
Karnataka లో ముప్పై ఒక జిల్లా పంచాయతీ, రెండు వందల ముప్పై తొమ్మిది తాలూకా పంచాయతీలుండగా అభ్యర్థుల సంఖ్య పదహారుకు మించితే కనీసం లక్ష ఈవీఎంలను వినియోగించాలి. ప్రస్తుతం Karnataka లో నలభై ఐదు వేల ఈవీఎంలు ఉండగా మిగిలినవి కేంద్ర ఎన్నికల కమిషన్ నుంచి తెప్పించుకోవాలి. ఈ స్థాయి ఈవీఎంలు అందుబాటులో లేకుంటే బ్యాలెట్ పత్రాలతోనే ఎన్నికలు నిర్వహించడం ద్వారా రాజకీయ పార్టీల మధ్య అయోమయం తగ్గించే వీలుందని ఎన్నికల సంఘం ఆలోచిస్తోంది. గత రెండు విడతల ఎన్నికలు ఈవీఎంలతో నిర్వహించగా మళ్లీ పాత పద్ధతిలో ఎన్నికలు నిర్వహించడం కూడా కాస్త క్లిష్టమైన ప్రక్రియనని ఎన్నికల సంఘం భావిస్తున్నట్లు తెలుస్తోంది. బ్యాలెట్ పత్రాలను వినియోగించడం కేవలం ఏదో పార్టీ కోసం కాకుండా నిర్వహణ సౌలభ్యం కోసమని భావిస్తోంది ఈసీ. ఈసారి ఎన్నికల్లో బ్యాలెట్ పత్రాలను వినియోగించే అవకాశం కూడా లేకపోలేదు. వాస్తవానికి రెండు వేల ఇరవై ఒకటిలోనే Karnataka లో స్థానిక ఎన్నికలు నిర్వహించాలి. బృహత్ బెంగళూరు మహానగర పాలకే ఎన్నికలు ఆరేళ్లుగా నిర్వహించలేదు. నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ, కొత్త రిజర్వేషన్ల వర్గీకరణ ప్రక్రియ ఇంకా మందకొడిగా సాగుతున్న కారణంగా వీటిపై నోటిఫికేషన్ వేస్తేనే స్థానిక ఎన్నికలకు ఎన్నికల సంఘం పచ్చజెండా ఊపుతుంది. Karnataka లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఈ రెండు ప్రక్రియలు ముందుకు సాగకపోవడం సర్వసాధారణమైంది. ఇప్పటికే ప్రజా సంఘాల నుంచి వచ్చిన ఫిర్యాదులపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు, హైకోర్టులు వీలైనంత త్వరగా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని ఈసీని ఆదేశించాయి. ఈ ఆదేశాలు జారీ చేసి రెండేళ్లు గడిచినా ప్రభుత్వాలు ఇంకా రిజర్వేషన్పై స్పష్టత ఇవ్వలేదు. కోర్టు ఆదేశాల ధిక్కారాన్ని సవాలు చేస్తూ ఇప్పటికే ప్రభుత్వంపై ఎన్నికల సంఘం కోర్టులో పిటిషన్ వేసింది.
Karnataka లో స్థానిక ఎన్నికలను నిర్వహించేందుకు రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ సమాయత్తమవుతోంది. అయితే రిజర్వేషన్ ప్రక్రియ తర్వాతే స్థానిక పోరు షురూ కానుంది.